ఇది అంగళ్ళు మార్కెట్లో అన్న ఇంకోరు. ఈ అన్న వచ్చేసి ఈ అన్నది ఈ మార్కెట్లో టాప్ పోయిండేది ఐదు వందలు క్రేట్ అయితే పోయింది అన్నోళ్ళది. ప్లస్ అన్నోళ్ళ కాయ సైజు ప్లస్ ఆ మీడియం సైజు మొత్తం చూపిస్తాను. అన్నోళ్ళ కాయది ఈ విధంగా అయితే సైజు ఉన్నది. ఈ ప్రతి ఒక్క కాయ ఇదే మీడియం సైజు ఉన్నది. ఈ రోజు మాత్రము అంగళ్ళలో టాప్ వచ్చేసి ఐదు వందల రేటు ఉండేది ఈ క్రేటు. ఈ క్రేట్లో మాదిరిగానే ప్రతి ఒక్క కాయ అనేది ఈ విధంగా ఉన్నది. ఇదే టాప్ పోయిండేది. అన్న అన్ననైతే కనుక్కుందాము. నా ఇది ఎన్నో కోతనా? ఇది ఇది మూడో కోతనా?
మూడో కోత.
ఎన్ని క్రేట్లు అనేది వచ్చినాయి?
మూడో కోత డెబ్బై ఉండే.
డెబ్బై అయినా. ఈరోజు మన మార్కెట్ మొత్తానికి ఐదు వందలు పోయిండేది మీదే అంటున్నారు.
అదే పర్వాలే, ఎంత మటుకు పోతే పర్వాలే, లేకంటే అంతే గీతే.
మీకు పర్వాలేదా? ఇదైతే పర్వాలే అంతేగైతే. ఇంతకు ముందర మార్కెట్కు టమాటకాయ వేసుకొని వచ్చినారా?
లేక ఎనభై రూపాయలు భయ, ఎనభై ఉండే ఎనభై రూపాయలు భయ.
ఎనభై పోయా. ఇప్పుడు మాత్రము
కూలీలు కూడా నెత్తిన పడా, ఇంకేం చేస్తాము, అట్లా అయిపోయింది పని.
అక్కడే ఇసిపెట్టేది ఇష్టం లేక
ఇప్పుడే కూలీలు వల్ల కట్టలేక అయిపోయిందిలా, ఆ టైప్ అయిపోయింది.
ఈరోజు మాత్రం పర్వాలేదా?
ఈరోజు పర్వాలే, మళ్ళీ నెక్స్ట్ ఇంకేం జరుగుతుందో చెప్పలేము.
ఎన్ని క్రేట్లు అయితే వచ్చినాయినా?
ఈ పొద్దు డెబ్బై
డెబ్బై క్రేట్లు వచ్చినాయా? మనకు ఈడ ఎంత మాత్రము క్రేట్లు అయినాయి బేర్చగుడికి?
అరవై రెండు
అరవై రెండు క్రేట్లు అయినాయా? ఇప్పుడు మన యాక్షన్ వచ్చి ఐదు వందలు జరిగింది. ఇంతకు ముందర మీరు ఎనభై క్రేట్లు తీసుకొని వచ్చినారు కదా, అవి ఎన్ని ఎకరాలు వేసినారు?
ఐదు వందలు. అది అంతే, ఇరవై గుంటలే అంతే.
ఇరవై కుంట్లేనా ఫస్ట్ వేసింది?
మనం ఎక్కువ ఇలా ఇరవై గుంటలే, ఇది పది గుంటలు, పది గుంటలు అంతే.
ఇది ఇవి ఇవి ఎన్ని ఎకరా? ఇవి పది కుంటలు. అవి ఇరవై కుంటలు, ఇవి పది కుంటలేనా? ఇంకా మీరు ఎకరాలు ఎకరాలు వేసిన లేదా?
ఎకరాలు ఉన్నాయి అవి, మనం ఇంకా పెరగలే అనమాట. లే
ఇంకా ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
ముప్పై ఎకరా ఉంది షాంపులు, ఎకరా ఉంది షాంపులు పడుతుంది.
ఇంకా ఎన్ని రోజులకు పడుతుందా?
పదహైదు రోజులు.
పదహైదు రోజులకి పడుతుందా? అన్నోళ్ళు అయితే ఏ ఏ ఊరునా?
మాది కొంతకరం
మాది ఉంటుంది. అది మా అంగల్ దగ్గరలో ఉంటుంది. అంగల్ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
అంగళ్ళ దగ్గర మూడు కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్లు వస్తుందా? మీ పేరు?
వెంకట సుబ్బారెడ్డి.
వెంకట సుబ్బారెడ్డి. అన్నోళ్ళదైతే ఈ అర్ధ ఎకరాల్లో పది కుంట్లల్లో అయితే ఇది పది కుంట్లల్లో వచ్చింది షాంపులు
పది గుంటలే ఇది. నూరు నూరు గేట్లు వెళ్తుంది పది గుంటలు.
బాగా వచ్చినాయి ఈరోజు అయితే అన్నోళ్ళు.
నా మామది ఒక ఎకరా ఉంది, నా బామర్ది, వాని కూడా మంచి పంట ఉంది, వాని ఐదు వందలు అయిపోద్దు.
ఈరోజు వినాయి
మొన్న అయితే అరవై రూపాయలు అయింది పాపం.
చూడు.
పాళ్ళలు తాగాలని చెప్పా, తాగద్దని చెప్తా అటుకే. బామర్ది సుభాష్ అనే చింతపల్లి. ఇంకేం చేద్దాం మనము, అట్లా అయిపోతుంది.
అవునులే, నేను అన్నోళ్ళు ఈ విధంగా బాధపడుతున్నారని చెప్పేసి అయ్యో మనసు కొంచెము నాకు బాధ అయిపోయేసి tea stall tea stall
అట్లా అయిపోయింది. మాది గట్ల మీదప్పా.
tea stall tea stall కాటికి వినా యాటికి వినా టమాటకాయ గురించి నేను మాట్లాడుతుంటే నాకు కొంచెం బాధ అయిపోయేసి నేను మార్కెట్కి వచ్చి ప్రతి ఒక్కరిని కనుక్కొని ఇరవై రోజుల్లో అయితే నేను రేట్లు అనేది ఇరవై రోజుల లోపల అయితే రేట్లు పెరుగుతాయని చెప్పేసి లాస్ట్ వీడియో అయితే చేసింది నన్ను.
యాభై అరవై పోతే ఏం చేసేది?
చూడండి అన్నోళ్ళ మాటల్లోనే. ఏమన్నా అది పాలాగలనుకునేదా?
అంతే, చెప్పలేము, పాళ్ళ చచ్చిపోవాల్సింది ఆ పరిస్థితి వచ్చింది.
ఏ ఇట్లా వచ్చింది. ఇంకా అయితే ఇంకా ముందరికి మంచి రోడ్లు అయితే వచ్చినాయి.
చెప్పలేము, బయట పెరగదా ఇట్లా అయిపోయింది అనుకో, మళ్ళీ అంతే మూడు ఎకరాలు మూడు లక్షలు పెట్టినామనుకో అయిపోయాడు అతను.
ఆ, ఆ, తొమ్మిది లక్షలు ఈ విధంగా అయితే రేట్లుంటే లేదు లేనా. ఇంకా కేరళ నుంచి కానీ సరుకు అనేది ఆర్డర్ వస్తుందంట. కేరళ ప్లస్ అనంతపురం ఇంకా స్టార్ట్ అయ్యేదానికి రెండు నెలలు టైం పడుతుందంట. ఆల్రెడీ అందరినీ విచారించే ఉండదు. మనము ఈ టైంలో నుంచి కాయలు వస్తే ఆటోమేటిక్గా రైతులు అనేది అందరూ బాగుపడినట్లే. ఎంత కాయ అన్నా ఇప్పుడు అర్ధం కాయ ఇదైతుంది, అర్ధం కాయ అట్లా ఉండదు కాబట్టి ఐదు వందలు రేటు పోతే టాప్ రేటు ఇబ్బంది ఏం లేదు అని ప్రతి ఒక్క రైతు ఆనందంగానే ఉన్నాడు ఇప్పుడు.
ఏం బాగుపడతాయేమో చెప్ప. ఈ పొద్దున్న రేపు ఉంటాడు ఉంటా తెలదు కదా.
చెప్పలేము, కానీ భగవంతుని కోరుకుందాము ఈ విధంగానే రేట్లు ఉండేసి మనము రైతులు ఏ విధంగా కానీ నష్టపోకుండా కంటిన్యూగా చేసేవాళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళు ఏమో చేస్తున్నారు ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు, కానీ మనట్లా సన్న బన్న రైతులు మాత్రము దీని మీదే ఆధారపడి ఉంటారు.
వాళ్ళు
మనము కూడబెట్టిన సంవత్సరం అంతా కూడబెట్టిన డబ్బులు టమాటకాయలు అయితే వేసి
అట్లే వినాడా. జగన్ ఉన్నప్పుడు మంచి పంట మంచి రేట్లు పోతా ఉండే. చంద్రబాబు నాయుడు వచ్చి పాపం కుప్ప నాశనమైపోతుంది.
కొంచెం ఎందుకు అట్లా
జగన్ జగన్ ఉన్నప్పుడు ఎక్కడ నాలుగు వేలు ఐదు వేలు అమ్మా. జగన్ పులి కదా, పులి పులి పెట్టే కదా ఆయన మంచి రేటే అమ్మినా మొన్న మా జగన్ మా జగన్ వచ్చి ఈసారి మళ్ళీ ఎక్కడ మంచి రేట్ అమ్మిండో పాయ అయినా అట్లా అయిపోయింది.
ఈ ఈసారి ఒకవేళ నీ నీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎంత రావచ్చు పెద్ద టాప్ అంటే ఈ సంవత్సరము
ఎప్పుడా వా ఐదు వందలు ఆరు వందలు అంతే, మళ్ళీ ఏమి ఎక్కలే.
ఒక వెయ్యన్నా పోదా?
వా పాలాడు.
అన్న అయితే ఈ విధంగా ఆయన యొక్క ఉద్దేశం అయితే చెప్తున్నారు. ఇంకా చూద్దాము, అదంతా భగవంతుడి నిర్ణయము. అన్న చెప్పినట్లు కాదు, నేను చెప్పినట్లు కాదు, అది ఏ విధంగా జరగాలో అది రాతే అనేది ఇదవుతుంది. ఓకేనా? Thanks నా, నమస్కారం.
నే మాకు జగన్ వచ్చింటే కానీ వచ్చింది పో. మేము జగన్ మంచి లేదు మేము పులి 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 పెట్టి రావాల.
సరే సరే సరే.